సైడ్కి వచ్చేయమ్మా, సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
ప్రాక్టికల్గా వర్క్ చేయండి. చూసుకోండి, మనం పెట్టిన ప్రతి రూపాయి ఉపయోగపడాలి. టైం అయిపోతుంది.
మీరు ఇచ్చేయండి, మాట్లాడు. కాదు, జనాలు ఫ్రీ అయిపోతారు.
కెపాసిటీ మరి ఇక్కడ కెపాసిటీ లేదు కదా. ఇక్కడ ఇక్కడ కూడా నాలుగు వందలు ఐదు వందలు ఉంది. ఇప్పుడు ఉన్నదైతే రెండు వందల చిల్లర మూడు వందలు ఉంది. ఇప్పుడు మనం పెంచుకుంటే ఇది కూడా మళ్ళీ పెంచాలి. ఇప్పుడు దీన్ని పెంచాలి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ లేకుండా మీరు ఇప్పుడు పైన లేకుండా కింద చేసుకున్నాం.
సిక్స్ ఫిఫ్టీకి అందుకని మీరు పంపులు మాట సిక్స్ ఫిఫ్టీ డిస్ట్రిక్ట్ చేసుకోవచ్చు.
మీరు ప్రా ప్రాక్టికల్గా వర్క్ చేయండి. ఇప్పుడు అలాగ వస్తున్నారు కదా
అవును,
మీకు చూసుకోండి, మనం పెట్టిన ప్రతి రూపాయి ఉపయోగ.
ఎస్ సార్,
ఇప్పుడు ఎనిమిది లిఫ్ట్ మొత్తం ఎనిమిదా పదహారు పదహారు లిఫ్ట్లు అంటే ఎనిమిది కాకుండా పదహారా మొత్తం టోటల్గా.
పదహారు మొత్తం సార్. అవును సార్. కాదు, ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు సార్. అవును సార్.
ఇది జీరో నుంచి one eighty one kilometres అంతే, పదహారే టోటల్గా.
Two twenty వరకు, టూ ట్వంటీ. అవును సార్, పదహారు. దాని తర్వాత
ఇప్పుడు వీళ్ళు చేసేది వీళ్ళకి ఎన్ని లిఫ్ట్లు వస్తున్నాయండి వీళ్ళకి?
వీళ్ళకి ఆరు ఆరు వస్తాయి సార్.
సెవెంటీ నైన్ సెవెంటీ నైన్ నుంచి సెవెంటీ నైన్ నుంచి టూ జీరో సెవెన్ వరకునా ఆరు లిఫ్ట్లు వస్తున్నాయి.
ఆరు ఆరు లిఫ్ట్లు వస్తాయి. అవును సార్, ఆరు లిఫ్ట్లు వస్తున్నాయి సార్.
ఆరు లిఫ్ట్లు ఇప్పుడున్న లిఫ్ట్ కెపాసిటీ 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 ఎంత?
త్రీ ఫిఫ్టీ డిజైన్ సార్. పంపులు అయితే ఫుల్ కెపాసిటీ డిజైన్ చేస్తాం సార్.
ఇప్పుడు వీళ్ళు పంపలే మార్చి మళ్ళీ దీన్ని పట్టించిన పేరు మార్చి
ఎయిట్ హండ్రెడ్కి సార్, లెవెన్ ఎయిటీకి ఎన్ఎస్ చేస్తూ వీళ్ళకి అగ్రిమెంట్ ఇచ్చాం. Zero four five
zero five T M C.
sir.
అది లోకల్ క్యాచ్మెంట్ ఉంది, దానికి పెండింగ్ ఎంత ఉంది ఇంకా వర్క్?
Local candidate ఉంది సార్. సార్ పది కోట్ల వరకు పెండింగ్ సార్.
అంటే అది ఇప్పుడు కట్టారు కదా, దానికి కూడా వాటర్ ఇదే సోర్స్.
అవును సార్, అవును సార్, అవును.
ఇప్పుడు మనం చూసే ఎస్ఎస్ ట్యాంక్ దీనికి ఎంత డిస్టెన్స్?
వన్ ఫిఫ్టీ సార్. ఇక్కడ మన ట్వంటీ కిలోమీటర్స్ సార్. మదనపల్లి టౌన్
అంటే దీన్ని దీన్ని ఆనుకుని ఉందా మళ్ళీ దానికి సెపరేట్
మదనపల్లి టౌన్ ఈ సేమ్ కెనాల్ సార్.
ఈ కెనాల్ పక్కన ఉంది చేర్చేది చేర్చి ఉంది.
కెనాల్ అవును సార్.
ఈ కెనాల్ నుంచి దానికి.